అందరికీ నమస్తే, నేను Ramarao. Welcome to SAIRAM Terrace Garden. Friends, ఐదు వందల సంవత్సరముల తర్వాత అయోధ్యలో శ్రీరామచంద్రమూర్తి స్వామి వారి ఆలయ నిర్మాణం, అలాగే ఈరోజు శ్రీరామచంద్రమూర్తి స్వామి వారి ప్రాణ ప్రతిష్ఠ చేస్తున్న సందర్భంగా మనం శ్రీరామచంద్రమూర్తి స్వామిని స్మరించుకుంటూ ఆ సీతారామచంద్రమూర్తి స్వామికి సంబంధించిన ఒక ప్రాచీనమైన ఆలయం అది మన హైదరాబాద్ నడిబొడ్డులో ఉందన్న సంగతి మీ అందరికీ తెలియజేయడం కోసం ఈ వీడియో చేయడం జరుగుతుంది. And welcome to SAIRAM Terrace Garden. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. దాని ద్వారా నా వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్స్ ద్వారా అందుతాయి. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అండ్ మనం ఇప్పుడు ఈ ఆలయం వచ్చేసి SITARAMBAGH, మెహదీపట్నం సమీపంలో సీతారాం బాగ్లో ఈ ఆలయం ఉంది ఫ్రెండ్స్. అతి ప్రాచీనమైన ఆలయం ఇది. దాదాపు మూడు వందల సంవత్సరముల క్రితం నిర్మించిన ఆలయం. ఈ ఆలయం లోపలికి ఎంటర్ అవగానే మనకి ఎదురుగా ఒక స్తూపం కనపడుతుంది. దానినే శ్రీరామ క్రతు స్తూపము అని అంటారు ఫ్రెండ్స్. శ్రీరామ క్రతు స్తూపము. సో ఇది టిప్పు సుల్తాన్ కాలం నాటి టెంపుల్ ఫ్రెండ్స్. టిప్పు సుల్తాన్ కాలంలో టిప్పు సుల్తాన్ దగ్గర పనిచేసిన ఒక లైక్ మేనేజర్, ఒక మేనేజర్ కలలో శ్రీరామచంద్రమూర్తి స్వామి వారు కనిపించి తను ఇక్కడ ఆలయం నిర్మించమని అతనికి కలలో కనిపించి ఇక్కడ ఆలయం నిర్మించి స్వామివారి సేవలు చేయాల్సిందిగా కోరినట్లుగా అతనికి స్వప్నంలో రావడం చేత అతను టిప్పు సుల్తాన్కి చెప్పారట. ఆ టిప్పు సుల్తాన్ గారు మేనేజర్ కలలో ఏదైతే స్వామివారు చెప్పారో సో దాని ప్రకారంగా ఒక ఆలయం నిర్మించుకోవడానికి స్థలం కేటాయించారనమాట. అదే ఈ స్థలం. ఈ స్థలంలోనే అప్పుడు వాళ్ళు ఈ ఆలయాన్ని నిర్మించారు. చూసారా, లోపలికి రాగానే అసలు ఎలా ఉందో డెకరేషన్ లాగా చాలా అద్భుతంగా ఉంది. ఒక షూటింగ్కి సెటప్ వేసిన విధంగా ఉంది మొత్తం. చాలా చాలా అద్భుతంగా ఉన్నాయి కట్టడాలు. అసలు మనకి ఎక్కడ కూడా టెంపుల్లోకి వస్తున్న ఫీలింగ్ అనేది లేదు. ఏదో ఒక రాజమహల్లోకి మనం వెళ్ళి చూస్తున్నట్లుగా ఉంది, రాజ దర్బార్లా ఉంది. అయితే ఇక్కడ పంతులు చెప్తున్న దాని ప్రకారం ఈ ఆలయాలు, ఇలాంటి కట్టడమైన ఆలయాలు మొత్తం మీద రెండే ఉన్నాయట. అది ఒకటి రాజస్థాన్లో ఉంది అండ్ సెకండ్ వన్ ఇక్కడ హైదరాబాద్లో ఉంది. చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. అండ్ ఇక్కడి నుంచి మనం రైట్కి కనుక వచ్చామంటే లోపలికి వచ్చిన తర్వాత నెక్స్ట్ ఇక్కడ ఒక మండపం ఉంటుంది. చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్ ఈ మండపం. అండ్ చుట్టూతో కూడా రాజకోటలాగే ఉంటుంది మనకి. ఎక్కడ కూడా ఒక గుడి అన్న ఫీలింగ్ అనిపించదు చూస్తే మాత్రం. ఒక రాజు రాజుగారి గదులు, రాజు కోట అంటారు కదా, ఆ విధంగానే ఉన్నాయి మొత్తం. చూసారా అసలు ఏ విధమైన కట్టడాలు మొత్తం.
చాలా చాలా యూనిక్గా ఉన్నాయి కట్టడాలు. సో ఇక్కడి నుంచి లోపలికి కొంచెం వచ్చిన తర్వాత మనకి మళ్ళీ రైట్ సైడ్లో ఇటు సైడ్ వరదరాజస్వామి టెంపుల్ కనపడుతుంది అనమాట. ఇది కూడా చాలా చాలా బాగుంది వరదరాజస్వామి టెంపుల్. ఎదురుగా ఈ ధ్వజస్తంభం మనకు కనపడుతుంది. సో ఇక్కడ యాక్చువల్గా వీడియోస్ తీయడానికి పర్మిషన్ లేదు ఫ్రెండ్స్, ఎవరిని కూడా అలో చేయడం లేదు లోపల స్వామివారిని చూపించడానికి. సో బయట మాత్రమే తీసుకోండి అని చెప్తున్నారు కానీ లోపల పర్మిషన్ ఇవ్వడం లేదు. సో ఇది మెయిన్ వరదరాజస్వామి వారి టెంపుల్. ఇక్కడ వరదరాజస్వామి వారు ఉంటారు. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో చూసుకుంటే శ్రీదేవి భూదేవి అమ్మవార్లు ఉంటారనమాట. ఒక్కసారి మనం ఈ ఆలయ చుట్టూ తిరిగి చూసొద్దాం ఫ్రెండ్స్ ఎలా ఉందో మొత్తం ఈ కట్టడాలు. చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఈ టెంపుల్ చూస్తే అర్థమవుతుందో, పైన గోపురం చూస్తుంటే చాలా పురాతనమైనదిగా కట్టడంగా మనకు అనిపిస్తుంది. బట్ ఈ చుట్టూ ఉన్న గోడలు కానీ కలర్స్ వేసిన విధానం కానీ ఇవన్నీ చూస్తే మాత్రం అసలు ఎక్కడ కూడా మూడు వందల సంవత్సరాల క్రితం ఆలయం అని ఏం కొంచెం కూడా మనకు అనిపించదు. అంత అద్భుతంగా మెయింటైన్ చేస్తున్నారు మెయింటెనెన్స్. ప్రజెంట్ ఈ గుడిని వాళ్ళ ఎనిమిదవ తరం వాళ్ళు మెయింటైన్ చేస్తున్నారు. ఎవరైతే Tippu Sultan దగ్గర మేనేజర్ కింద చేశారో ఆయన ఎనిమిదవ సంతానంలో ఎనిమిదవ జనరేషన్ ఎయిత్ జనరేషన్ వాళ్ళు డాక్టర్ గనరివాల్ అనే అతను మెయింటెనెన్స్ చేస్తున్నారు. ఈ టెంపుల్ ప్రజెంట్ ఎండోన్మెంట్ హ్యాండ్ ఓవర్లో ఉంది, కానీ అయినా సరే వీళ్ళు మాత్రమే, వీళ్ళ వంశస్థులు మాత్రమే మెయింటైన్ చేస్తున్నారు. చాలా చాలా అద్భుతంగా ఉంటుంది ఫ్రెండ్స్. అసలు స్వామివారిని కూడా చూస్తుంటే రెండు కళ్ళు సరిపోవడం లేదు. అండ్ ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ మనకి ఏవైతే తీరని కోరికలు ఉంటాయో, ఈ కోరిక ఉంది మనకి ఎంత ప్రయత్నం చేసినా తీరడం లేదు అనుకున్న కోరికలు కూడా ఇక్కడ ఖచ్చితంగా నెరవేరుతాయంట. స్త్రీలు అమ్మవార్లకి వడిబియ్యం సమర్పించుకొని వాళ్ళకి ఏదైతే మనసులో కోరిక ఉందో ఆ కోరికని ఇక్కడ అమ్మవారికి చెప్పుకుంటే ఖచ్చితంగా తీరుతాయి అని అందరు ఇక్కడ భక్తుల నమ్మకం అట. అండ్ పంతులు గారు కూడా అదే చెప్పారు. చాలా చాలా అద్భుతమైన టెంపుల్ ఫ్రెండ్స్. ఎవరైనా సరే ఈ చుట్టుపక్కల ఉన్నవాళ్ళు కానివ్వండి, హైదరాబాద్ విజిట్ చేయడానికి వచ్చిన వాళ్ళైనా సరే ఖచ్చితంగా ఈ టెంపుల్ని దర్శించుకోవాలి. అండ్ ఈ టెంపుల్ నుంచి కొంచెం ముందుకు వచ్చి మనం రైట్ సైడ్కి వెళ్తే కనుక ఇక్కడ మెయిన్ శ్రీరామచంద్రమూర్తి స్వామివారి టెంపుల్. ఇక్కడ కూడా చూడండి అసలు ఈ కట్టడాలు చూడండి మొత్తం ఎలా ఉన్నాయో. అది ఎక్కడ కూడా గుడిలోకి వెళ్తున్నామనే ఫీలింగే ఉండదన్నమాట. అంత అద్భుతంగా కోటలు మనకి కనపడుతున్నాయి. చాలా చాలా బాగా కట్టడాలు కనపడుతున్నాయి. సేమ్ రాజస్థాన్ అటు నార్త్లో ఏ విధమైన కట్టడాలు ఉంటాయో సేమ్ అదే విధంగా ఇక్కడ ఈ గుడిని కూడా నిర్మించారు. అండ్ శ్రీరామచంద్రమూర్తి వారి లోపల మాత్రం అద్భుతంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఫస్ట్ నేను వీడియో తీయడానికి ఒప్పుకోలేదు పంతులు గారు. సో తర్వాత రిక్వెస్ట్ చేస్తే ఆ అవుట్ సైడ్ మాత్రమే ఈ పిల్లర్స్ ఇవి మాత్రమే తీసుకోమన్నారు. అసలు కళ్ళకి ఎంతో అందంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఒక రాజ్మహల్ లోకి వెళ్ళినట్లుగానే ఉంది ఇక్కడ. గుడి అన్న భావన అయితే ఎవరికి కలగదు, అలా ఉంది చూడడానికి. ఇంత మంచి రాజమహల్లో మనకి శ్రీరామచంద్రమూర్తి స్వామి, సీతాదేవి, లక్ష్మణులు, ఆంజనేయ స్వామి ఇలాంటి లోపల విగ్రహాలు ఉన్నాయి ఫ్రెండ్స్. చాలా చాలా బాగుంది చూడడానికి మాత్రం. సో తప్పకుండా విజిట్ చేయండి ఫ్రెండ్స్, చాలా మంచి టెంపుల్ అట. సో ఈరోజు నాకు తెలిసి చాలామంది ఇక్కడ వచ్చి విజిట్ చేస్తారు, ఎందుకంటే ఈరోజు అయోధ్యలో శ్రీరామచంద్రమూర్తి స్వామి వారు ప్రాణ ప్రతిష్ఠ చేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా మొత్తం ప్రపంచం వ్యాప్తంగా రామభక్తులు కానివ్వండి, మన ఇండియన్స్ ఎక్కడున్నా సరే ఇండియా వైజ్గా కానివ్వండి, మొత్తం ఇక్కడ ప్రతి టెంపుల్లో రామచంద్ర వాళ్ళని ఈరోజు స్మరించుకుంటూ ఉంటారు నాకు తెలిసి. సో అదేవిధంగా మనం కూడా ఈ వీడియో చేయడం జరిగింది. సో ఇది శ్రీరామచంద్రమూర్తి వారి ఆలయం ఫ్రెండ్స్. ఇక్కడి నుంచి మళ్ళీ సేమ్ మనం వచ్చిన రూట్లో బయటికి వచ్చేసేయాలి. చూసారా, ఎదురుగా ఇద్దరు లేడీస్ కూర్చొని ఉన్నారు కదా, సంగీతం ప్రాక్టీస్ చేస్తున్నారు ఫ్రెండ్స్. చూస్తుంటే ఒక కె విశ్వనాథ్ గారి సినిమాల్లో ఏ విధంగా అయితే సంగీత కచేరీ ఒక సీన్ మనకు కనపడుతుంది కదా, సేమ్ అలాగే ఉంది ఫ్రెండ్స్. చాలా చాలా బాగా పాడుతుంది అమ్మాయి. చూడడానికి మాత్రం వినడానికి బాగుంది, చూడడానికి కూడా బాగుంది ఆ సన్నివేశం. సో ఇక్కడి నుంచి మనం బయటకు వచ్చేస్తున్నాం ఫ్రెండ్స్. సేమ్ మనం ఏ విధంగా అయితే లోపలికి ఎంటర్ అయ్యామో అదేవిధంగా మళ్ళీ మనం బయటకి వెళ్ళాల్సి ఉంటుంది. సో ఇక్కడ మాత్రం అసలు కళ్ళకి చాలా అట్రాక్టివ్గా ఉంది ఫ్రెండ్స్. ఈ పర్టికులర్ ఈ స్టార్టింగ్లో మనం ఎంటర్ అయినప్పుడు ఉన్న ఈ కలరింగ్ మాత్రం చాలా చాలా అద్భుతంగా మెయింటైన్ చేస్తున్నారు. అండ్ ఇప్పుడు మనం మళ్ళీ మెయిన్ బయటకు వచ్చేసాం. బయటకు వచ్చిన తర్వాత మనకి రైట్ సైడ్లో అంటే ఆ స్తూపం ఉంది కదా, ఆ స్తూపం దగ్గర నుంచి రైట్ సైడ్కి మనం వెళ్తే ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది ఫ్రెండ్స్. ఈ పక్కనే కోనేరు ఉంది, బట్ కోనేరు చాలా ఓల్డ్గా ఉంది. I mean maintenance అనేది లేదు, ఒక జాలిలాగా వేసేసి పెట్టారు, అందులోకి ఎవరు వెళ్ళడానికి లేకుండా. సో అక్కడి నుంచి కొంచెం ముందుకు వెళ్తే మనకి ఆంజనేయ స్వామి గుడి ఉంటుంది. ఆంజనేయ స్వామి గుడి కూడా చాలా చాలా అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్. అసలు చాలా బాగుంది. స్వామివారిని చూడగానే ఒక తెలియని అది అంటారు కదా, సో మైమర్చిపోతాము, అలా ఉందన్నమాట స్వామివారి విగ్రహం. బట్ ఇక్కడ కూడా నాకు వీడియో తీయడానికి ఆయన ఒప్పుకోలేదు. జస్ట్ అలా తీసినప్పుడు వన్ సెకండ్ మాత్రమే నాకు క్లిప్పింగ్ దొరికింది ఫ్రెండ్స్. చూసారా, అదిగోండి ఆ వన్ సెకండ్ క్లిప్పింగ్ని నేను మూడు సార్లు అలా కట్ చేసి పెట్టాను చూడండి. చాలా చాలా అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్ స్వామివారి రూపం మనం చూడడానికి. ఆంజనేయ స్వామి గుడి లోపల వైపు భక్తులు హనుమాన్ చాలీసా చదువుకోవడానికి కానివ్వండి, ధ్యానం చేసుకోవడానికి కానివ్వండి, కూర్చోవడానికి వీలుగా చాలా బాగుంది. సో మనం ఈజీగా ధ్యానం చేసుకోవడానికి ఎవరు డిస్టర్బెన్స్ లేకుండా ఉంటుంది ఫ్రెండ్స్, మంచి ప్లేస్. అండ్ గుడి బయట నుంచి చూస్తే ఒక్కసారి చూద్దాం రండి ఎలా ఉందో కట్టడాలు. చూసారా, చాలా చాలా బాగుంది. సో ఎవరైనా వీలు కుదిరితే ఒక్కసారి వచ్చి ఈ టెంపుల్ని దర్శించుకోండి ఫ్రెండ్స్. సో సక్సెస్ఫుల్గా నేను ఇక్కడ ఈ టెంపుల్ని విజిట్ చేసి దర్శనం చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు మనం కంప్లీట్గా బయటకు వచ్చేస్తున్నాము. కానీ అద్భుతమైన ఫీలింగ్ కలుగుతుంది ఫ్రెండ్స్ ఈ టెంపుల్కి రావడం మాత్రం. మీరు కూడా ఎవరైనా ఇక్కడ విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా SITARAMBAGH వచ్చి శ్రీ సీతారామచంద్రమూర్తి స్వామి ఆలయాన్ని దర్శించుకోండి. అండ్ నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. ఫస్ట్ టైం కనుక నా వీడియో చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి and me friends and family members అందరికీ షేర్ చేయండి. Thank you friends.